Audio Jungle.
వాసవి క్లబ్ కోదాడ ఆధ్వర్యంలో ఆదివారం నాడు బొడ్ల నాగేశ్వరరావు, భాగ్యలక్ష్మి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా శనగల రాధాకృష్ణ మానసిక వికలాంగుల అనాథ ఆశ్రమంలోని పిల్లలకు మధ్యాహ్న భోజనాన్ని అందించటం జరిగింది. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు మాట్లాడుతూ వివాహ వార్షికోత్సవ వేడుకలు అనాథ పిల్లల మధ్య చేసుకోవటం అభినందనీయం అని, వారి దంపతులకు వారి కుటుంబానికి వాసవి అమ్మవారి ఆశీస్సులు సదా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు, కార్యదర్శి పత్తి నరేందర్, కోశాధికారి వెంపటి ప్రసాద్, డిపిఓ ఇమ్మడి సతీష్ బాబు, బొడ్ల వెంకటేష్, అనాథాశ్రమ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వాసవి క్లబ్ కోదాడ.
జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ కోదాడ ఆధ్వర్యంలో కోదాడలోని శనగల రాధాకృష్ణ మానసిక వికలాంగుల కేంద్రంలో విద్యార్థులకు కోదాడ ఆర్యవైశ్య మిత్రులు బొడ్ల నాగేశ్వరరావు, భాగ్యలక్ష్మి గారి యొక్క 36వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా వారి దంపతులకు వాసవి క్లబ్ కోదాడ తరఫున వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాసవి మాత అమ్మవారి ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమంలో మా వాసవి క్లబ్కి సహకరించేందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నేను సేకు శ్రీనివాసరావు, అధ్యక్షులు వాసవి క్లబ్ కోదాడ, అదేవిధంగా సెక్రటరీ పత్తి నరేందర్, కోశాధికారి వెంకట ప్రసాద్, డిపిఓ బండారు శ్రీనివాసరావు, అదేవిధంగా సార్ డిపిఓ ఇమ్మడి సతీష్ బాబు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న దంపతుల యొక్క కుమారులు వెంకటేష్, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. జై వాసవి.